వేసవికాలం సెలవులు ఇచ్చేసారు ఇంకా అందరికీ స్కూల్ సెలవులు కదా. స్కూల్ సెలవులకి అని చెప్పి చెల్లెల పిల్లలంతా ఇంటికి వచ్చారనమాట సెలవులకని. ఇంకా వాళ్ళతోటి చూడాలి ఇంక ఎన్ని రోజులు ఉంటారో ఏంటి, ఎప్పుడు వెళ్ళిపోతానంటారు అనేది అయితే తెలీదు. మీరు కూడా సెలవులకి వెళ్ళారా? ఎవరైనా సెలవులకి వెళ్ళి ఉంటే వేసవి సెలవులకి వెళ్ళిన వాళ్ళు ఎవరైనా కామెంట్ చేయండి నాకైతేని, సరేనా? వీడియో అయితే చూసేద్దాం. ఫ్రెండ్స్, బ్యాగ్ వేసుకొచ్చేసారు చుట్టాలు. అక్క కనపడిందా?
కనపడుతుంది.
ఆకలేస్తుంది అక్క అంటే ఇక బిస్కెట్లును పాలు అయితే తీసుకొచ్చి తింటున్నారు అనమాట. ఎక్కిరించుకుంటూ తింటున్నారు చూడండి. ఇంకా వాళ్ళకి టిఫిన్ కింద అయితే మన స్కూల్లో టిఫిన్ దొరకదని, లేట్ అయితే టిఫిన్ దొరకదు, దొరికినా బాగోదని ఉప్మా చేస్తున్నాను అనమాట. చింతల్లో అయితేని ఆ చెల్లెల కోసం మా కోసం అయితే ఉప్మా చేస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్,
ఉప్మా తింటున్నప్పుడు డ్యాన్స్ లేకుండా చూడండి.
కావాలంటారు ప్రేమలో తప్పు లేదు, వేరే వేరే వెన్నెలంత నేను వాలి అరరే
మోయమంటే నేను ఎంత
అరరే. ఇదిగోండి, బాగుంటే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మేము ఉప్మా చేస్తున్నాం చూడండి.
ఏం చేస్తున్నారు?
ఇప్పుడైతే లేట్గా ఉండాలండి. ఇదిగోండి, అయితే ఇప్పుడైతే
టామ్గడి పరిస్థితి అయితే అసలు బాగాలేదనమాట. ఇంకా వాడికైతే అన్నం తినట్లేదని అలా చెంచాతోటి అన్నం అయితే తినిపిస్తుంది. పాలు వేసి మెత్తగా పిసికేసి చెంచాతో అయితే తినిపిస్తున్నాము. ఏంటో జ్వరం అయితే తగ్గట్లేదు పాపం, చాలా ఇబ్బంది పడుతుంది అనమాట. ఇబ్బంది అంటే మామూలుగా లేదు, ఎలా ఉంటుందో ఏంటో.
ఇది
నాదా ములక్కాయ
ములక్కాయ కోడిగుడ్డ ఎవరు వండారు? అమ్మ, మీ అక్క వండిందా?
బాగానే చేసింది, సూపర్గా చేసింది మాకు.
సూపర్గా చేసిందా మీ అక్క మీకు కూర? సూపర్గా. మాటలు అయితే ఎన్ని మాటలు చెప్తారు అసలు. అన్నం తినడానికి అయితే పేసి అనమాట. మళ్ళీ ఒకళ్ళు తినిపించాలి. మా చింతలు అయితే అన్నం తినిపిస్తుంది అనమాట. ఈ బాగా చింతలకి ఇక్కడ ఒక ఆవిడైతే శుభ్రంగా ఇంకా పిసుకుతుంది అన్నం అయితేని, పిసికేస్తుంది అనమాట చేతితోటి. గంట అయింది అన్నం కాడ కూర్చొని. ఇప్పటికైతే సగం అన్నం కూడా తినలేదు పెట్టింది ఇప్పుడైనా కానీ ఏళ్ళతోటి ఇలాగే ఉంటుంది.
చింతకులు అయితే వలవడానికి రెడీగా ఉన్నాం. హాయ్ ఫ్రెండ్స్, మేము కొట్టేసుకున్నామని దెబ్బలాడేసుకున్నామని మందాన్ని చేస్తున్నాము. హాయ్ ఫ్రెండ్స్,
మా చుట్టాలు చూసారా కొట్టేసుకుంటున్నారని చెప్పి మా చుట్టాలతో చింతెక్కలు తీపిస్తున్నాను అనమాట. ఇలాగ ఏదో పని చెప్తే కుదురుగా ఉంటారు, కొట్టుకోకుండా ఉంటారని పని చెప్తున్నాను.